హాయ్ అండి, ఈ వీడియోలో కుట్టేశాను పై టాప్. అయితే నెక్ చిన్నదైపోయిందని మళ్ళీ రివర్స్ ఇచ్చారనమాట. దానికి ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తున్నాను. ఇదైతే collar neck కుట్టానండి, హాఫ్ collar. సో ఈ బాడీ క్లాత్నే ఈ విధంగా 2 పీసెస్ తీసుకొని ఇక్కడ నెక్ కట్ చేయడానికి మార్క్ చేస్తున్నాను అనమాట. మనకి ఎంతైతే కావాలో అంత మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్క్ చేసేసి కట్ చేస్తున్నాను. నెక్ మొత్తం స్టిచ్ చేసాను. పాప చిన్న పాపేను, 6th class, అందుకని చెప్పి నేను ఫ్రంట్ ఓపెన్ పెట్టలేదన్నమాట. నెక్ కొంచెం పెద్దగానే పెట్టాను, కానీ పట్టదు, మళ్ళీ ఉక్స్ పట్టి కాదా పట్టి ఏమని రివర్స్ వస్తే వేస్తున్నాను అనమాట. నేను ఈ డ్రెస్ స్టిచ్ చేయటం ఏమీ వీడియో తీయలేదు. సో ఇప్పుడు మళ్ళీ దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి నేను ఏ విధంగా వేస్తున్నానో మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి చిన్నగా షూట్ చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇలాగా రెండు ఈక్వల్గా ఇలా ఫోల్డింగ్ తోటి 2 పీసెస్ తీసుకొని ఎంతైతే కట్ చేశానో అంత పీసెస్ అటు ఇటు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఒకవైపు అయితే జాయింట్ చేస్తాను, ఫోల్డింగ్ వైపు కాదు ఓపెన్ వైపు జాయింట్ చేస్తాను అనమాట. ఇలా రెండు వైపులా జాయింట్ చేసేసాక ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో అక్కడికి అటు ఇటు చిన్న చిన్నగా ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అటు ఇటు పెట్టుకోవాలి. ఎక్కడ వెనకాతల పార్ట్ అనేది కట్ అవ్వకుండా, అంటే కుట్టు కూడా పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. డ్రెస్ అయితే స్టిచ్ చేసేసిన దానికి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి పెట్టేసేసుకుంటే ఇలా వచ్చేస్తాయి అనమాట. పట్టీలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇలా అనమాట. ఇక్కడ ఎక్కువ క్లాత్ ఏమీ ఉండదు మనకి ఫోల్డింగ్ చేయడానికి కానీ దేనికి, ఎందుకంటే కుట్టేసిన దానికి కట్ చేసి వేస్తున్నాను. మళ్ళీ నెక్ కూడా కరెక్ట్గా సెట్ అవ్వాలి. ఒక వైపు క్లాత్ని ఏమో లోపలికి పెట్టేసేసి ఇంకా పై వైపు ఉన్న క్లాత్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కింద వైపు ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు ఎక్సెస్ ఏమన్నా వస్తుంది అనుకుంటే ఏ మాత్రం రాదండి, ఎందుకంటే ఒకటి కిందకు ఉంటుంది, ఒకటి పైకి వస్తుంది, అంతేను. ఇప్పుడు దీన్ని ఇలాగా లోపల వైపుకి పెట్టేసేసుకొని దీనికి ఇలాగ స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను చిన్నగా అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా ఏమీ పెట్టలేదు, మీకు అర్థమయ్యే విధంగానే ఉంటుందని చెప్పి చాలా చిన్నగా ఎలా అయితే కుట్టానో ఆ విధంగా నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలాగా పక్కకు తీసేసుకొని ఒకవైపు ఇంకొక వైపు కూడా కుట్టాలి కదా, దాన్ని దీని మీద కరెక్ట్గా ఇలా పెట్టేసేసి క్లాత్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలండి. ఇలాంటి మిస్టేక్స్ వచ్చినప్పుడు, ఇలాంటి రివర్స్ వచ్చినప్పుడు ఇంకా జాగ్రత్తగా కుట్టాలి, వంక పట్టడానికి ఇంకా ఆస్కారంగా ఉంటుందన్నమాట. నేను ఏమనుకున్నానంటే చిన్నపిల్లే కదా అని చెప్పి నేను ఇలా స్టిచ్ చేశాను అనమాట. కానీ తన జడలతో వేసుకునే పాటికి అటొక జడ ఇటొక జడ నెక్కకైతే పట్టలేదు. సో అందుకని మళ్ళీ రివర్స్ వచ్చింది. నాకు ఆదికి ఇచ్చినప్పుడు అయితే నార్మల్గా వచ్చిందనమాట. ఈ డ్రెస్తో మళ్ళీ రివర్స్ తీసుకొచ్చినప్పుడు అయితే ఇక జడలు మడిచి పైకి కట్టుకుంటారు కదా, సో అలాంటప్పుడు డ్రెస్ వేసుకోవటం ఇబ్బందిగానే అనిపించింది నేను చూసినప్పుడు. ఎందుకులే అని చెప్పి నేను మళ్ళీ దీన్ని ఇలాగా రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆలోచించి చేస్తే ఇలాంటి మిస్టేక్స్ని కూడా సరి చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇవ్వాలి అంటే ఇలాంటివి ఇలానే స్టిచ్ చేసి తీరాల్సిందే, కొంచెం కష్టమైనా సరే. ఇక్కడ చూడండి, ఒకవైపు దాని క్లాత్ని లోపలికి కాజాలు వేసుకునే దాన్ని లోపలికి పెట్టి ఉక్సులు కుట్టేదాన్నేమో క్లాత్ని ఇలా పైకి పెట్టేసేసి కింద వైపు ఇలా ఫోల్డ్ చేసి దీని మీద 4 స్టిచ్చెస్ అంటే 4 పలకలుగా స్టిచ్ చేస్తానన్నమాట. క్లాత్ జాగ్రత్తగా, ఎందుకంటే ఫుల్గా స్టిచ్ చేసేసాను, ఓన్లీ పై పార్ట్కి మాత్రమే కుట్టట్లేదు, ఇది ఫుల్గా స్టిచ్ చేసేసిన దాని మీద స్టిచ్ చేస్తున్నాను. సో జాగ్రత్తగా ఇలాగా ముడతలు ఏం లేకుండా జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. యాక్చువల్లీ ఉక్సు పట్టి కాజా పట్టి ఇక్కడ collar వేసిన నెక్ వేస్తే బాగానే ఉంటుంది, బట్ నాకు ఎందుకో ఇది కుట్టేశాను కదా, అందుకని మనం అటు ఇటు అయినా ఈ క్లాత్లో కలిసిపోతుందని చెప్పి నేను ఈ క్లాత్ ఉక్స్ పట్టి కాజా పట్టి క్లాతే వేస్తున్నాను అనమాట. పై టాపు ఈ చెక్స్ క్లాతే వేస్తున్నాను. ఇంకో డ్రెస్కి అయితే ఇలా కుట్టమని చెప్పారు కాబట్టి దీనికి ఉక్స్ పట్టి కాజా పట్టికి నేను ఈ collar వేసిన క్లాత్ అంటే ప్యాంట్ క్లాత్ వేసాను అనమాట. చూడండి, జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటూ సూది లోపల పెట్టి పాదం పైకి తీసేసి ఇలా తిప్పుకుంటూ కుట్టాలి. ఇక్కడ కూడా కింద వైపు క్లాత్ మీద కుట్టు అనేది పడకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇక్కడ ఇలాగా నాలుగు వైపులా అంటే ఒక స్క్వేర్ విధంగా స్టిచ్ చేశాను అనమాట పైన. అంతేనండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా నీట్గా వచ్చింది, ఎక్కువ తక్కువలు ఏం రాలేదు. నెక్ కూడా చక్కగా అడ్జస్ట్ అయిపోయింది అనమాట. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.